హాయ్ అండి, welcome back to my channel Sandy vlogs. ఈరోజు మనం Telangana స్టైల్లో బియ్యం పిండితో గారెలను తయారు చేద్దాం. మా దగ్గర మాత్రం మేము గారెలనే అంటాం. చాలామంది వాళ్ళ విలేజ్లో అయితే చెక్క గారెలు అని వాటి వాటి పేర్లతో పిలుచుకుంటారు. సర్లే, ఈ గారెలు తయారు చేయడానికి మనం మన దగ్గరలో ఉన్న రేషన్ షాప్లో ఇచ్చే సన్నబియ్యాన్ని తీసుకొచ్చి ఒకటి రెండు సార్లు కడిగి ఎండబెట్టి వాటిని గిర్నీలో వాడించి మెత్తగా వాడించుకోవాలి. ఎందుకంటే అలా అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయి గారెలు అనేటివి. క్రిస్పీగా వస్తే చిన్నపిల్లలు వాళ్ళు తినడానికి కొంచెం సులువుగా ఉంటుంది. అందుకే నేను ఇలా మెత్తగా పట్టించుకొని వచ్చాను ఈ పిండిని. ఈ గారెలు మాత్రం మా బాబు కోసమే తయారు చేస్తున్నాను. ఎందుకంటే వాడు 1 ఇయర్ బాబు. వాడు డైలీ అంటే వాడు తెల్లారు లేచినాక ఏదన్నా ఒకటి తినడానికి ఇస్తే వాడు అది పట్టుకొని ఆడుకుంటూ ఉంటున్నాడు. దానికోసమే నేను ఈ గారెలను ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ గారెల తయారీకి మనం ఏమేమి వేసుకుందామో చూద్దాం. ఫస్ట్ ఒక 3 కిలోల ఈ పిండిని ఒక బేషన్లో వేసుకొని దానిలో ముందుగా కళ్యమాకు రెబ్బల్ని వేసుకుందాం. గుప్పెడు కళ్యమాకు వేసుకుంటే మనకైనా మంచిది, కొంచెం రుచి బాగా వస్తుంది కళ్యమాకుతో, అందుకే వేసాను. తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ను అల్లం వెల్లుల్లి బాగా వేసుకుంటారు. ఫస్ట్ అప్పాలకి అది టేస్ట్ని ఇస్తుంది కాబట్టి వెల్లుల్లి, ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చిని, ఇంత జీలకర్ర, ఇంత సాల్ట్ వేసి మిక్సీలో పట్టి ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఫస్ట్ చూపించాను కదా ఆ పేస్ట్ అదే. దాని తర్వాత ముందుగా వీటిలోకి పప్పు వక్కలు అంటే శనగపప్పును నేను నానబెట్టుకున్నాను. ఆ పప్పును ఈ అంతటా ఒకసారి కలిసే విధంగా ఫస్ట్ మీద వేసుకుందాము. దాని తర్వాత నేను కొన్ని నువ్వులను నానబెట్టుకున్నానండి. ఎందుకంటే ఏదైనా కొంచెం దుమ్మున్నా అది కడిగినట్టు అవుతుందని నేను ఫస్ట్ నానబెట్టుకొని చూపించాను. గుప్పెడు కొంచెం పిరికడన్ని నువ్వులు వేసుకున్నాను. దాని తర్వాత నేను ఓమా వేసానండి. ఎందుకంటే కొంచెం కారం తక్కువ వేసుకున్నా కూడా సెట్ అవుతుందని, ఓమా టేస్ట్ వస్తుందని వేసాను. మేము ఓమా చిన్నప్పటి నుండి వేసుకుంటామండి గారెల్లో. కొంతమంది అయితే అసలు వేయరు, బట్ నేనైతే వేసుకుంటాను, అందుకే వేసాను. ఈ రుచి మా వాళ్ళకి కూడా చూపించడానికి. కొంచెం దానిలోకి ఒక నా చేయితో వేస్తున్నాను, ఎందుకంటే నాకు చేతితో వేస్తే అందాజ తెలుస్తుందని నా చేతితో 2 సార్లు కారపొడి అనేది చల్లాను. ఎందుకంటే ఇది 3 కిలోల పిండి కదా, 3 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది, కానీ నా చేతితోటి వేస్తే అందాజ తెలుస్తుందని వేసాను. అలాగే కారానికి తగ్గట్టు ఉప్పు కూడా వేసానండి నా చేతితో. మీరు వీడియోలో చూపించినట్టు వేసాను.
చాలామంది ఇందులోకి.
ఇదేనండి పల్లీలను వేయించి వేస్తారు, కానీ నేను వేయలేను. ఎందుకంటే నాకు కొంచెం పల్లీలు మెత్త మెత్తగా తగులుతుంది, అప్ప కూడా కొంచెం మెత్తగా ఉంటుంది. అలా అయితే పిల్లలకి కొంచెం దంగదని నేను పల్లీలను స్కిప్ చేశాను. ఇందులోకి బొబ్బరి పప్పు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి, ఇంకా కరకరలాడుతూ ఉంటాయి. బట్ చిన్నపిల్లాడు కదా, గ్యాస్ వస్తుంది, గ్యాస్ ఫామ్ అవుతుందని ఆలోచనతోటి మేము శనగపప్పు వేసాము. అయ్యో మీ బాబు ఒక్కడే తింటాడా, మీరు తినరా అని అనుకుంటారు కావచ్చు. బట్ తన ఒక్కని కోసమే అయితే చేయం కదా 3 కిలోల పిండి, మేము కూడా మా ఇంట్లో వాళ్ళం కూడా తింటాము. కానీ తన గురించి ఆలోచించాలి కాబట్టి నేను అలా చెప్పాను శనగపప్పు వేసానని. మా బాబు మాత్రం పడుకొని ఉన్న టైంలోనే నేను గారెలు ఈ వంటను అనేది ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే తను లేసాడనుకో పిండిని మీదన్నా పోసుకుంటాడు, పిండిని కిందన్నా వేస్తాడు. అందుకే అయినా ఈ పిండి కలిపే వరకు లేస్తాడు అనుకో, ఎందుకంటే వాడు ఎక్కువసేపు నిద్రించడు. చూద్దాం ఎప్పటి వరకు లేస్తాడో, మీకు చూపిస్తాను. ముందుగా మనం అవన్నీ వేసుకున్నాక అసలు మనం ఒకసారి పిండిని కింది మీద ఇలా కలపాలి. ఎందుకంటే కారం, ఉప్పు, పప్పులు అన్నీ వేసాం కాబట్టి అవన్నీ ఆ పిండిలో ఆ కింద కూడా కలవాలి కాబట్టి మనం ఫస్ట్ కింది మీద ఎలా కలుపుకుందాం. అలా అంతటి కలిసాక చాలాసేపు అంటే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మంచిగా కలపండి. అట్లయితే కలిపినాక క్రిస్పీగా వస్తే అంతటికి కారం సరిపోతుంది, ఉప్పు సరిపోతుంది. కొన్ని వాటర్ పోసుకొని పిసకండి. అంటే నాకు కష్టమవుతుంది, ఎందుకంటే నేను 3 కిలోల పిండిని పిసకలేనండి బాబోయ్. మరి నువ్వు పిసకలేకపోతే ఎవరు పిసుకుతారు అక్క, 3 కిలోల పిండి మా కోసం చూపిస్తున్న వీడియోలో అని అనుకుంటారు కావచ్చు. బట్ నా కోసం నేను ఒక్కదాన్నే చేయలేను కదా, చిన్న బాబు కూడా ఉన్నాడు కాబట్టి కష్టమవుతుందని మా అత్తయ్య వాళ్ళ అమ్మని, అంటే మాకు అమ్మమ్మ అవుతుంది, తను ఉంచారు. తనుంది నేనుంది. ఆ అమ్మ వీడియో తీస్తుంది అప్పాలు చేస్తుంటే. ఇకలే నువ్వు వీడియోలు తీసుకోవడానికే పనికొస్తావు, నేను పిండి పిసుకుతలే అని తనే అంది. ఇంతకింతేనా ఏమని నేను లేచి వీడియో తీశాను. ఇక మీకు పిసికింది అంతా చూపించలేదు కానీ ముద్ద అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఇలా అయ్యాక కొంచెం బాగా మెత్తగా చేయకండి, మేము కూడా మెత్తగా ఏమంతా చేయలేదు, చిన్న చిన్న ముద్దలుగా ఉండ్రాళ్ళ లెక్క చేసి ముద్దలు చేసి ఒక్క సైడ్ వేసుకుందాం కొన్ని. ఎందుకంటే అలా వేసుకుంటే టకటక ఒత్తేయడానికి మనకు సింపుల్గా ఉంటుందని నేను చెప్తున్నాను. సగం చేసుకున్నానండి నేను, సగం ముద్దలు చేసుకొని ఆ మిషన్ ఉంటుంది కదా గ్యారెలు చేసే మిషన్, ఆ మిషన్ని తీసుకొని కటర్లో ఆయిల్ పోసుకొని నేను ఒక కవర్ తీసుకున్నానండి. ఒక కూరగాయల కవర్ని మంచిగా కట్ చేసుకోవాలి, నీట్గా కడిగి కట్ చేసుకొని దాన్ని ఆ మిషన్ మీద వేసి దానికి కొంచెం ఆయిల్ పూసి ఒక్కొక్క ముద్దను తీసుకొని అందులో పెట్టి మిషన్లో ఒత్తితే గ్యారప్పోతుంది. మీకు తెలిసే ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా, మీకు తెలిసిందే, నేను చూపిస్తున్నాను అంతే. సింపుల్గానే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు ఉన్న కాడ పెద్దలు ఉన్న కాడ అందరికీ చాలామంది విలేజ్లో పనికి వెళ్ళి వస్తారు కాబట్టి తినడానికి ఏమి ఉండదు, ఎందుకంటే డైలీ కష్టపడి చేయలేరు కదా. అందుకే ఒక్కసారి చేసుకుంటే ఒక 15 డేస్ అలా స్టోర్ అయ్యి ఉంటాయి ఇవి. ఇవి మంచిగా ఎప్పటికీ కరకరలాడుతూనే ఉంటాయి.
ఇలా 15 డేస్ స్టోర్ అయి ఉంటాయి కాబట్టి చాలామంది చేసుకోవడం ఇవి పండగలప్పుడే చేసుకుంటారు. కొంచెం టైం పడుతుంది, ప్లస్ అంటే కష్టం అంటే ఈ మంటకాడ పొయ్యి కాడ కూర్చుంటే కొంచెం ఇబ్బందే అండి అప్పాల పని అంటే. కానీ ఒకరోజు కష్టపడితే మినిమం 15-20 డేస్ నిల్వ ఉంటాయి. తినడానికి మంచిగా నోటికి రుచికరంగా టేస్ట్గా కొంచెం ఇవి తిని అప్పాలు తిన్నామంటే ఇక అన్నం తిననవసరం లేదు. అంటే కొంతసేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తింటారు ఇక్కడ. మీరు కూడా తినే ఉంటారు బ్రేక్ఫాస్ట్ లాగా. మేమైతే ఛాయలు వేసుకొని తింటాం. ఛాయ్ అనగానే గుర్తుకొచ్చింది, మీరు నాలాగే చిన్నతనంలో ఎప్పుడైనా ఛాయలు వేసుకొని అప్పాలు తిన్నారా? ఆ టేస్టే వేరు కదండి. ఎందుకో ఆ టేస్ట్ ఇప్పటికీ మర్చిపోలేము. అప్పాలంటేనే గుర్తుకొచ్చేది ఛాయ. ఎందుకంటే నేను ఛాయ్ తాగకున్నా కూడా అప్పాలు వేసుకొని మాత్రం అప్పాలు నానినాక అప్పాలని తింటే కానీ ఛాయని పడబోస్తా, అలాంటి రకం. సరే, నేను ఫస్ట్ నుంచి కాల్చే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మా బాబు లేసిండు. మా బాబుని ఎత్తుకొని ఇవి ఒత్తుకుంటా ఇటు కష్టమైపోయింది. అందుకే లాస్ట్ మూమెంట్లో అయినా మీకు అప్పాలు చూపించాలని చెప్తున్నాను. ఇక ముక్కుల్లో వేసి మా అమ్మ కాలుస్తూనే ఉంది అయిపోయేదాకా. మేము కాల్చాము. అగో చూడు, నువ్వు వీడియో తీసుకుంటానన్ను మర్చిపోయాను, నూనె అంత అయిపోతుంది అని అమ్మ అన్నది. సరే అమ్మ, ఒకటన్నా వీడియో తీయాలని నేను అన్నాను. అందుకే అమ్మ ముక్కుల్లో కొంచెం నూనె ఉండగా మొన్న అంటే కాల్చేటివి ఉన్నాయి కానీ కొంచెం నూనె ఉన్నది, సరిపోతుందని అమ్మ అన్నది. సర్లే అని నేను అన్నా. మేమైతే అప్పాలను అయితే కంప్లీట్ చేసాం. 70 అయితే అయినాయి 3 కిలోలకు. ఇక మా బాబు చూడండి ఎట్లా ఆడుతుండో. వానికి అప్పిచ్చి ఇక వాడు అదంతా పైపు పట్టుకొని అదంతా తిరుక్కుంటూ ఆడాడండి. మేము అప్పాలు చేసుకుంటా అంటే నవ్వుకుంటా తిరుక్కుంటూ ఆడుతూనే ఉన్నాడు. ఆ పొయ్యి కాడికి వస్తాడు, అటు పోతాడు, అమ్మ అమ్మ అంటుండు. చూడండి వాడి ముద్దు ముద్దు మాటలు. కప్పియంగానే మంచిగా ఆడుకుంటుండు.
తినే గట్ల కుక్క కర్ర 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 కుక్క కుక్క.
The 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 the. చూసారుగా. Thanks for watching. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.